హలో హలో అమ్మలు, అది పిల్లలు, మనం కథ చెప్పుకుందాం రండి. అందరూ వచ్చి కూర్చోండి, ఇక్కడ కథ చెప్తాను. అనగనగనగా ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఆయన రాజ్యంలో మామూలుగా మంత్రులు సామంతులు అందరూ ఉంటారు కదా. అలాగా మంత్రి గారు వాళ్ళందరూ ఉన్నారు. ఆయన మామూలుగా వేటకు వెడుతుండేవాడు ఆ రాజు. ఆయనకు ఆ అలవాటు ఉంది. వేటకు వెడదా వెళ్ళడానికి రోజు ఎవరితోటో ఒకరితోటో కత్తి సాము చేస్తుంటాడు. అంటే కత్తి తిప్పుతూ తగలకుండానే, ఎదుటివాడికి తగలకుండా కత్తి తిప్పుతూ ఉంటాడు. అలాగా స్పీడ్గా తిప్పడం అది నేర్చుకుంటూ ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు పొరపాటున ఎదుటివాడి కత్తి తగిలి ఈయన కుడి చేయి బొట చేతికి వేలు తెగిపోయి పడిపోయింది కింద. పడిపోయేసరికి ఇదంతా ఈ మంత్రి గారు చూస్తున్నాడు అక్కడే కూర్చుని. ఆ మంత్రి గారు అంటాడు, అంతా మన మేలుకే జరిగిందిలేండి రాజుగారు, మీరేం బాధపడకండి అంటాడు. అనేసరికి రాజుగారికి చిర్రెత్తుకొస్తుంది. ఏంటి, నా వేలు తెగి ఓ మూల కింద పడిపోయి రక్తం గారిపోతూ ఉంటే నువ్వంతా మన మేలుకే అంటావా? ఏమిటి మన మేలుకి? వీడిని తీసుకెళ్ళి జైల్లో పారేయండిరా ఈ మంత్రిని అని చెప్పి ఆదేశించేశాడు ఆ కోపంలో. అంతా మన మేలు అన్నాడని కోపం వచ్చి జైల్లో పడేసేసరికి, జైల్లో పడేయమనేసరికి మరి రాజుగారు ఆజ్ఞ కదా, భటులు తీసుకెళ్ళి ఈయన్ని జైల్లో పెట్టేశారు. జైల్లో పెట్టేస్తే అప్పుడు ఈ రాజుగారు కొన్నాళ్ళకి వేటకని అడవికి వెళ్ళాడు. వెళ్ళి వేటాడుకుని బాగా అలసిపోయి ఓ చెట్టు కింద పడుకున్నాడు. ఓ చెట్టు కింద పడుకుని ఆయన నిద్రపోతున్నాడు. బాగా అలసిపోయడంతో అలసటకి నిద్ర వచ్చేసింది, నిద్రపోతున్నాడు. భటులు కూడా కాసేపు ఆయన కాపలా కాశారు, వాళ్ళు కూడా నిద్రపోతున్నారు. ఈ లోపల అక్కడ ఒక దొంగల గుంపు ఏం చేసిందంటే, అక్కడ అమ్మ అమ్మవారి గుడి ఉంటే ఆ గుళ్ళోకి వెళ్ళి, మాకు మేము దొంగతనానికి ఎడుతున్నాం, మాకు దొంగతనంలో చాలా డబ్బు దొరికిందంటే నీకు ఒక మనిషిని, అన్ని అవయవాలు ఉన్న సవ్యమైన మనిషిని తీసుకొచ్చి నీకు బలిస్తామన్నారు. రాజైనా పర్వాలేదు, భటుడైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, కానీ మొత్తానికి మనిషిగా మాత్రం చక్కగా అన్ని అవయవాలతోటి శుభ్రంగా నీట్గా ఉండాలి అని చెప్పి మొక్కేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ మొక్కు తీరింది, వాళ్ళకి బాగా డబ్బులు దొరికాయి.
వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి ఏం చేశారు, వెతుక్కుంటున్నారు అడవిలో. ఎవళ్ళైనా అడవిలో ఒంటరిగా ఎవళ్ళైనా దొరికితే వాళ్ళని తీసుకెళ్ళి బలిచ్చేద్దామని వెతుకుతూ ఉంటే ఈ లోపల ఈ రాజు కనిపించాడు చెట్టు కింద నిద్రపోతూ. చుట్టూ భటులు ఉన్నారు, అందరూ నిద్రపోతున్నారు. సరే ఈ రాజుగారిని కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నవాళ్ళలో రాజునే పట్టుకుపోదాం, భటులను ఎందుకని చెప్పి రాజుని పట్టుకుపోయారు. పట్టుకుపోయి ఈయన్ని బలిద్దామని, ఈయన అవయవాలన్నీ ఉన్నాయా లేదా, చేతులు కాళ్ళు అంతా సవ్యంగా ఉన్నాయా లేదా, కన్ను ముక్కు చెవి అన్నీ ఉన్నాయా లేదా అని చూసుకుంటున్నారు. ఆ చూసుకోవడంలో అంతా బాగానే ఉందిరా, ఇచ్చే ఇచ్చు ఈయన్ని అన్నాడు ఒక మిగతా వాళ్ళు. కానీ ఒకడు చూశాడు, ఒకడు పరిశీలనగా చూసి ఈయనకి చేతి వేలు తెగిపోయిందిరా, చిటికిన వేలు లేదు అన్నాడు. అయితే పనికిరాదురా అమ్మవారి అమ్మవారికి బలి ఇవ్వడానికి, వీడిని వదిలేయండి అంటే వదిలేయండి అన్నారు. వదిలేశారు. వదిలేసేసరికి ఈ ఈయన ఏం చేశాడు, బతుకు జీవుడా అని చెప్పి ఈవేళ ఈ చిటికిన వేలు మనని రక్షించింది, ఈ చిటికిన వేలు లేకపోవడం వల్ల నేను బతికి బయటపడ్డాను, లేకపోతే నేను ఈ పాటికి చచ్చిపోయి ఉండేవాడిని, అమ్మవారికి బలి అయిపోయేవాడిని అని చెప్పి అనుకుని గబగబా తన రాజ్యానికి వచ్చేసాడు. వచ్చేసి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ జైలు దగ్గరికి ఆయన విడిపించండి రా ముందు అన్నాడు. సరే మంత్రి గారిని విడిపించారు. విడిపించాక ఆయన కాళ్ళకి దండం పెట్టి, మంత్రి గారు మీ దయ వల్ల నేను ఈవేళ బతికాను, మీరు ఆ వేళ చూసారా ఏదైనా మన మేలుకే అన్నారు, నా చిటికిన వేలు తెగిపోతాను. ఆ అప్పుడు అన్నప్పుడు నాకు కోపం వచ్చింది, కానీ ఇప్పుడు నిజంగా మన మేలుకే ఆ వేళ వేలు తెగిపోవడం. ఆ వేలు తెగిపోయింది కనుక నేను బతికి వేళ మళ్ళీ రాజ్యానికి రాగలిగాను, లేకపోతే ఈ పాటికి అమ్మవారికి బలైపోయి ఉండేవాడిని. అంచేత ఆ రోజు నేను మిమ్మల్ని జైల్లో పెట్టించినందుకు నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పి ఆయన కా ఆయన కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని అడిగాడు. అయ్యయ్యో మీరు రాజులు, మీరు అలా అనకూడదు, రాజుగారు నన్ను బతిమాలడం ఏమిటి, నేను మంత్రిని అని ఆయన కూడా కాస్త ఏదో ఒకటి అనాలి కదా మరి. అలా రాజుగారిని ఓదార్చి ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకున్నారు. సరే వెళ్ళిపోయారు, ఎవళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, అప్పుడు మంత్రి అన్నాడన్నమాట రాజుతోటి, రాజా నేను బతికిపోయాను ఈవేళ అన్నాడు. అదేమిటి నువ్వు బతికిపోవడం ఏంటి, నువ్వు జైల్లో ఉన్నావు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు కదా అన్నాడు రాజుగారు. అంటే నేను కనుక బయటే ఉన్నాను అనుకోండి, నన్ను మీతోటి తీసుకెళ్ళేవారు అడవికి వేటాడడానికి, నీ మీ నువ్వు కూడా రావయ్యా రాజ్యంలో ఏం చేస్తావు, నేను ఎడుతున్నాను కదా, నువ్వు కూడా నా వెనకాల రా అని తీసుకుపోయేవారు. తీసుకుపోతే మీకంటే వేలు లేదు కానీ నాకు అన్ని అవయవాలు ఉన్నాయి కదా, నాకు అన్ని వేళ్ళు ఉన్నాయి కదా, అంచేత నన్ను తీసుకెళ్ళి బలిచ్చేసేవారు. అందుకని నేను ఈవేళ బతికిపోయాను మీ వల్ల, మీరు ఆ పని చేశారు కన్నా మీకు కోపం వచ్చింది, కోపం వచ్చి నన్ను జైల్లో పెట్టారు కనుక నేను బతికిపోయాను, లేకపోతే మీతోటి కూడా నేను కూడా అడవికి వస్తే నేను బలైపోయి ఉండేవాడిని అని చెప్పి మంత్రి గారు చెప్పాడు. చెప్పేసరికి అప్పుడు ఇద్దరు కూడా, భగవంతుడా మమ్మల్ని ఈ రకంగా సాయపడి మమ్మల్ని బతికించావా, మాకు ఇంకా బతికి రోజులు ఉన్నాయి నీ దయ వల్ల అని చెప్పి భగవంతుడికి తృప్తిగా ఆనందంగా నమస్కరించుకుని వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు చక్కగా పరిపాలించుకుంటున్నారు. ఇది కథ. బాగుందా పిల్లలు? మళ్ళీ రేపు ఇంకో కథ చెప్పుకుందాం. జై శ్రీరామ్.